చూడండి ఫ్రెండ్స్, అక్కడే తీస్తాను, ఇది లైవ్. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మేము కట్టెలు మోసాం అనమాట. మా కట్టెలు మోయడానికి వచ్చిన జనం చూడండి, ఇక్కడ ఉన్నారు. మీ దగ్గర పెట్టి చూపిస్తారండి. నేనైతే ఇప్పుడు వెళ్తున్నా వాళ్ళ దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి, ఇది లైవ్ ఇది. చూడండి ఫ్రెండ్స్, మాది ఈరోజు కట్టెల మోత అనమాట. నేను మా కుప్ప చూపిస్తాను. అంటే కట్టెలు మోసాం, కుప్ప అయ్యలేదు. అంటే చూడండి, పై క్లైమేట్ చూడండి, మొత్తము వాతావరణం అంతా చేంజ్ అయిపోయింది. వర్షం పడడానికి సిద్ధంగా ఉందన్నమాట. అందుకనేసి చాలా తొందరగా మేమైతే ఒక టార్ప్ వేసాము. చూడండి, ఆ టార్ప్ వేసాం కదా, ఆ టార్ప్ దగ్గర ఈ కట్టెలు కట్టిన కట్టెలన్నీ కూడా కుప్ప వేసామన్నమాట. చూడండి, వర్షం పడిపోవడానికి సిద్ధంగా ఉంది. చూసారు కదా. ఇగో మొత్తం ఒక గంట, గంట లోపు మొత్తము 1 ఎకరం, 2 ఎకరాలు ఉంటాయి. మొత్తం కంప్లీట్గా మోస్తారనమాట. 35, 36 మెంబర్స్ వచ్చారు మా గ్రామంలో. 36 మెంబర్స్ కన్నా ఎక్కువ ఉంటాం, అయినా కొంతమంది రాలేదు. చూడండి, ఇదంతా కట్టెలు మోసేవాళ్ళు అనమాట. మా కట్టెలు కట్టే వాళ్ళకి చూపిస్తారండి. తాడు లేదా? మరి తాళ్ళట అయిపోయింది. లేదా తాళ్ళు ఇంకా లేదా, అయిపోయిందా? ఇగోండి, మా వాళ్ళకి మొత్తం తాళ్ళు అయిపోయింది. ఈ తాళ్ళు ఇక్కడ, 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 అది ఇక్కడే చేస్తాం. చూడండి, మా తమ్ముడు హాయ్ చెప్తున్నాడు. లైవ్. హాయ్ చెప్పు బ్రో, లైవ్ ఒకసారి హాయ్ చెప్పు. మా సబ్స్క్రైబర్లు అందరూ కూడా 14 మెంబర్స్ చూస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, చూసారు కదా, ఈ విధంగా మేము ఈరోజు కట్టెల మోత జరిగిందనమాట. క్లైమేట్ చూసారు కదా, మొత్తం చేంజ్ అయిపోయింది. ఏ క్షణంలో వర్షం పడిపోతుందో.